దేశ ప్రజలకు అజరామరుడు, చిరస్మరణీయుడు మహాత్మా గాంధీ అని Vantimamidi market committee director Babburi Ramdas Goud అన్నారు. బుధవారం మహాత్మా గాంధీ పుట్టినరోజును పురస్కరించుకుని చేబర్తి గ్రామ పంచాయతీ ఆవరణలో ఏర్పాటు చేసిన గాంధీ విగ్రహానికి మండల తహసీల్దార్, గ్రామ ప్రత్యేకాధికారి ఆరిఫా, తాజా మాజీ సర్పంచ్ అశోక్, తాజా మాజీ ఉప సర్పంచ్ స్వామీలతో కలిసి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాత్మా గాంధీ అహింసా మార్గంలో విదేశీ కబంధ హస్తాల నుండి భారతదేశాన్ని విముక్తి చేయటంలో ముఖ్య భూమిక పోషించిన గొప్ప స్వతంత్ర సమరయోధుడని, మహాత్మా గాంధీ అడుగుజాడల్లో దేశ ప్రజలు నడవాలని, వారు చూపిన బాటలో యువత పయనించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి సిద్ధేశ్వర్, బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు గ్యార మల్లేశం, సారథి ఫౌండేషన్ చైర్మన్ గుడాల శేఖర్ గుప్తా, మహనీయుల జయంతోత్సవాల కమిటీ కన్వీనర్ జాలని యాదగిరి, నాయకులు సంజీవ్, జయరాం, ఆంజనేయులు, బాలనర్సయ్య, తోట బాలకృష్ణ, కొత్త శ్రీనివాస్, గుడాల నరేష్, నవీన్, తోట గంగాధర్, గ్యార నవీన్, మర్కూక్ మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు ర్యాకం యాదగిరి, అంగన్వాడీ టీచర్లు రాణి, స్వప్న, ఆశా కార్యకర్తలు ధనలక్ష్మి, లత, యూత్ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మర్కుక్ మండలంలో ఉన్నటువంటి చేపర్తి గ్రామంలో మహాత్మా గాంధీ 155వ జయంతి ఉత్సవం సందర్భంగా ఈరోజు ముఖ్య అతిథులు మన మండల రెవెన్యూ అధికారి అరిఫా మేడం గారు రావడము, వారికి శుభాకాంక్షలు గ్రామ ప్రజల తరఫున తెలుపుతున్నాం. అందులో భాగంగా మహాత్మా గాంధీ సేవలు, ఆయన చేసిన సత్యాగ్రహము, ఆయన చేసినటువంటి త్యాగాలకు ఈరోజు మనకు స్వాతంత్రం రావడం జరిగింది. అతన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి యువత కూడా ముందుకు రావాలి. అతన్ని ఆదర్శంగా తీసుకొని పాలన ఈరోజు జరుగుతుందంటే ఆయనే ముఖ్య సూచికతోటి నడుస్తుంది. ఈరోజు ఈ మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలనేసి కోరుతున్నాం.
అన్న ఎవరిని ఆశించకుండా, ఎవరు కొంతమంది కూడా పెద్దగా ఇన్వెస్ట్మెంట్ దానికి ఏం చేయలేదు. ఈ అన్న కష్టపడి అటు ఇటు పెట్టి మొత్తం మీద మన గ్రామంలో, మన గ్రామ పంచాయతీ వద్ద ఒక మన మండలంలోనే మంచి విగ్రహం గల మన చేపర్తి గ్రామంలో మన గ్రామ పంచాయతీ వద్ద పంచాయతీ దగ్గర మంచి
చేసుకుంటున్నాము. ఇలాంటి గ్రామ సభ మన భారతదేశం మొత్తంలో ఉన్న ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఈ రోజు నిర్వహించబడుతుంది. ఈ యొక్క గ్రామ సభకు హాజరైన మీ అందరికీ నమస్కారములు. ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు మనందరికీ మనం చదువుకున్నాము పుస్తకాల్లో ఏమని, ఆయన మొదలుపెట్టినటువంటి సత్యాగ్రహ ఉద్యమము బ్రిటిష్ వాళ్ళు వెనక్కి తగ్గి మన స్వాతంత్రం వచ్చే వరకు కూడా ఆయన నిరంతరమైనటువంటి శ్రమతో సాధించినటువంటి ఈ భారతదేశము ఎలా ఉండాలి అనేది వారికి ఒక దృక్పథం ఉండేది. ఏంటి అంటే మన పల్లెలే మన దేశానికి పట్టుకొమ్మలు. మన భారతదేశంలో ఎక్కువగా గ్రామీణ ప్రాంతాలు ఉంటాయి. విదేశాల మాదిరిగా పట్టణాలు కాకుండా ఎక్కువ గ్రామీణ ప్రాంతాలు ఉంటాయి. కాబట్టి గ్రామీణ ప్రాంతాలు, పల్లెలు అభివృద్ధి చెందినప్పుడే, గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందినప్పుడే మన దేశం అభివృద్ధి చెందుతుంది. మనం కష్టపడి సాధించుకున్నటువంటి ఈ స్వాతంత్ర్యం యొక్క ఫలితాలు.
చేస్తూ ఆనాడు భారతదేశానికి స్వాతంత్ర పోరాటంలో వాళ్ళు చేసిన సేవలు మరవలేనిది. వారి త్యాగాల ఫలితాన్నే ఈ మనందరికీ స్వాతంత్రం వచ్చింది అనేది విషయం అందరికీ తెలిసిన విషయమే. పల్లెలు బాగుంటేనే దేశం బాగుంటుంది అనే ఒక సదుద్దేశంతో మహాత్మా గాంధీ జన్మదినం నాడు ప్రతి గ్రామంలో ఒక గ్రామ సభ చేసేది మనందరికీ తెలిసిన విషయమే. వారిని ఆదర్శంగా తీసుకొని గ్రామంలో పచ్చదనం, పరిశుభ్రత అలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి ఒక్కరూ ఒక లక్ష్యంతో మంచిగా ఉండాలని, మనిషి బాగుపడితేనే సమాజం బాగుపడుతుంది, సమాజంతో దేశం పరిడవిల్లుతుంది అని చెప్పేసి వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ
పరిశుభ్రత సాధించే పనిని నేను స్వయంగా మొదలుపెట్టి నా కుటుంబము, మా వీధి, మా గ్రామము మరియు నేను పనిచేసే చోట పరిశుభ్రంగా ఉంచేలా చూస్తాను. ప్రపంచంలో పరిశుభ్రంగా కనిపించే దేశాలు ఆ విధంగా ఉండడానికి ఆ దేశ ప్రజలు పరిసరాలను అపరిశుభ్రం చేయరు.